జనగణమన రచయిత రవీంద్రనాథ్ ఠాగూర్ అని, వందే మాతరం రచయిత బంకించంద్ర చటర్జీ అని ఇంచుమించు భారతీయులందరికీ తెలుసు. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని సాగిపోయే ఈ ప్రతిజ్ఞ, భారతదేశంలోని విద్యార్థులు పలికే ఈ ప్రతిజ్ఞ రచయిత ఎవరో చాలామందికి తెలియదు. ఈయన పేరు భారతీయులకే కాదు, ఇటీవలి వరకు చాలామంది ఆంధ్రులకు కూడా తెలియదు. దేశవ్యాప్తంగా ప్రతి పాఠశాలలో వివిధ భాషల్లో నిత్యం కోట్లాది మంది విద్యార్థులు గళంగళం కలిపి పలికే ఈ ప్రతిజ్ఞ రచయిత చరిత్ర గుర్తించని తెలుగు ఆణిముత్యం పైడిమర్రి వెంకట సుబ్బారావు. పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరం జూన్ పదవ తేదీన తెలంగాణ రాష్ట్రం నల్గొండ జిల్లాలో అన్నేపర్తి గ్రామంలో పైడిమర్రి వెంకటరామయ్య రాంబాయమ్మ దంపతులకు జన్మించిన వెంకట సుబ్బారావు ట్రెజరీ శాఖలో విశాఖపట్నంలో ఉద్యోగం చేస్తున్న సమయంలో ప్రతిజ్ఞ రచించాడు. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో భారత చైనా యుద్ధం జరుగుతున్న సమయంలో భారతీయుల్లో దేశభక్తిని పెంపొందించేందుకు పైడిమర్రి పంతొమ్మిది వందల అరవై రెండు సెప్టెంబర్ పదిహేడున రచించిన ప్రతిజ్ఞ స్ఫూర్తిదాయకంగా ఉందని భావించిన అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కాసు బ్రహ్మానందరెడ్డి ప్రతిరోజు ప్రతి పాఠశాలలో ఉదయం ప్రార్థన సమయం అంటే స్కూల్ అసెంబ్లీ సమయంలో విద్యార్థులందరి చేత ఈ ప్రార్థన చేయించాలని ఆదేశాలు ఇవ్వగా దానిని పంతొమ్మిది వందల అరవై మూడు నుండి అమలుపరిచారు. పాఠ్యపుస్తకాల్లో ముందటి పేజీల్లో అచ్చు వేయించారు. ప్రతిజ్ఞ గొప్పదనాన్ని తెలుసుకున్న భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరం జనవరి ఇరవై ఆరు నుండి జాతీయ ప్రతిజ్ఞగా గుర్తించి దేశవ్యాప్తంగా పాఠ్యపుస్తకాల్లో ముద్రించి అమలు చేసింది. ప్రతిజ్ఞ అయితే పాఠ్యపుస్తకాల్లో ముద్రించారు, కానీ రచయిత పేరును ఎవ్వరూ ముద్రించలేదు. తర్వాత రెండు వేల పన్నెండు నుండి కొంతమంది ఆంధ్రులు చేసిన ఆందోళన ఫలితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పాఠ్యపుస్తకాల్లో పైడిమర్రి పేరును రెండు వేల పదిహేనులో ముద్రించారు. కానీ దేశంలోని ఇతర రాష్ట్రాల్లో ఈయన పేరును ఈనాటికి ముద్రించలేదు. రాజ్యాంగ విలువలు కలిగి విద్యార్థుల్లో దేశభక్తిని, సోదరభావాన్ని, వినయ విధేయతల్ని పెంపొందించే జాతీయ ప్రతిజ్ఞ రచయిత అయిన పైడిమర్రి వెంకట సుబ్బారావు పేరును భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లోని పాఠ్యపుస్తకాల్లోనూ ముద్రించాలి. కవి, రచయిత, నిస్వార్థపరుడైన పైడిమర్రి వెంకట సుబ్బారావు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం ఆగస్టు పదమూడవ తారీఖున పరమపదించాడు. పాఠ్యపుస్తకాల్లో ప్రతిజ్ఞ ఉన్న చోట పైడిమర్రి వెంకట సుబ్బారావు పేరును ముద్రిస్తే మరచిపోయిన ఆ దేశభక్తుని మరల మనం గుర్తు చేసుకున్నట్లే.